హాయ్ అండి, ఏడడుగుల బంధం 25వ భాగాన్ని ఇప్పుడు మనం చూసేద్దాం. ఇక అనసూయ కంగారు పడుతూ మహికి ఫోన్ చేస్తుంది. మహి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మా అని అంటాడు. మహి ఎక్కడున్నావు? ఎక్కడుంటాను, ఆఫీస్లోనే. ఎందుకు ఫోన్ చేశావని అడిగాడు. నువ్వు గుడి దగ్గర ఎవరితోనూ గొడవ పడ్డావంట కదా, నిజమేనా? తల్లి గొంతులో కంగారు గమనించిన మహేంద్ర తనలో తానే నవ్వుకున్నాడు. ఎందుకు ఫోన్ చేశావో నాకు తెలుసమ్మా, తెలుసుకోలేనంత పిచ్చివాణ్ణి కాదు అని అనుకుని, అవునమ్మా, ఎవరితో గొడవ పడ్డావురా? వాడెవడో తెలియదు, కానీ కొంచెం ఎక్కువ మాట్లాడాడు, కోపం వచ్చి తిరగబడ్డాను అని అన్నాడు. అవునా, ఏం మాట్లాడాడు వాడు అని ఆరాలు తీసింది. అయినా వర్క్లో ఉండగా ఫోన్ చేసి డిస్టర్బ్ చేస్తావెందుకమ్మా? ఏమో, ఏం మాట్లాడానో నాకు తెలియదు, మర్చిపోయాను. అయినా ప్రియ నీకు అప్పుడే కంప్లైంట్ చేసిందా అని కోపంగా అన్నాడు. రే, ప్రియనెందుకు తిట్టావు? చూడమ్మా, ఇప్పుడు నాకు మాట్లాడే తీరిక లేదు, ఇంటికి వచ్చాక మాట్లాడతాను అని కాల్ కట్ చేసి తల పట్టుకున్నాడు. మౌలి నా మధ్య ప్రియ చాలా సఫర్ అవుతుంది. మార్నింగ్ తనపై చాలా సీరియస్ అయ్యాను. పాపం ఏడుస్తూ చూసినా నేనే ఎడియట్ని అస్సలు పట్టించుకోలేదు అని వెంటనే ప్రియకి కాల్ చేశాడు. బెడ్ మీద కూర్చుని ఏడుస్తున్న ప్రియ మహి కాల్ చూసి లిఫ్ట్ చేసింది. చెప్పు బావా అని అంది. ఆమె మాటలకి బాధపడ్డాడు. ఎంత కోపం ఉన్నా బావా అని పిలవడం మర్చిపోదు ప్రియ. బ్రేక్ఫాస్ట్ చేశావా అని అడిగాడు మహి. చేశాను బావా అంది కంట్లో తడి తుడుచుకుంటూ. సారీ అని అన్నాడు ఎంతో మెల్లగా. ప్రియ ఇంకా ఏమీ మాట్లాడలేక ఫోన్ కట్ చేసింది. మహికి అర్థమైంది ప్రియ ఏడుస్తుంది అని. దేవుడా, ప్రియ విషయంలో ఏదో ఒకటి నిర్ణయం తీసుకోవాలి, లేదంటే తనకి ఇంకా ఇబ్బంది పెట్టిన వాడినవుతాను అని అనుకుని వర్క్ చేసే ఇంట్రెస్ట్ లేక తన పర్సనల్ రూమ్కి వచ్చి సిగరెట్ వెలిగించి బెడ్ మీద కూర్చున్నాడు. అలా ఎంతసేపు కూర్చున్నాడో తనకీ తెలియదు. బాబాయ్, ఏంటమ్మా? అది రేపు స్వప్న పుట్టినరోజు, లంచ్ టైం అయింది కదా, నేను బయటికి వెళ్ళి తన కోసం ఏమన్నా గిఫ్ట్ కొని వెంటనే వచ్చేస్తాను అని అంది. సార్కి ఒక మాట చెప్పు తల్లి, నువ్వు వచ్చేసరికి లేట్ అయినా మళ్ళీ నన్ను తిడతాడు. వద్దులే బాబాయ్, అవసరమైతే ఈవినింగ్ అయినా షాపింగ్కి వెళ్తాను, ఆయన దగ్గరికి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోలేను అని అంది మౌలి. మీ ఆయన ఇంకా భోజనం కూడా చేయలేదు, మార్నింగ్ నుంచి తన పర్సనల్ రూమ్లోనే ఉన్నాడు తల్లి. మూర్తి మాటలకి మౌలి ఆశ్చర్యంగా చూసింది. ఏంటి మీరనేది? ఎంత కాదన్నా భర్త, పైగా అతని కోసమే కదా తన వాళ్ళందరినీ వదులుకుంది. అవునమ్మా, ఉదయం నుంచి సార్ డల్లుగానే ఉన్నారు, ఏం జరిగిందమ్మా అని అన్నాడు. అది బాబాయ్, గుడి దగ్గర ఆయన సంతోష్తో గొడవ పడ్డాడు అని జరిగిన అన్ని విషయాలు చెప్పింది. సార్ అందుకే లంచ్ చేయలేదన్నమాట, ఒంటరిగా రూమ్లోనే ఉన్నారు. ఇలా అంటున్నానని తప్పుగా అనుకోకు తల్లి, సార్కి గతం గుర్తులేదు. ఎంత కాదన్నా మహీ సార్ నీ భర్త కదా, ఆయనకి ఈ టైంలోనే నువ్వు ఆసరాగా ఉంటే ఎంత బాగుంటుంది తల్లి అని అన్నాడు. వద్దు బాబాయ్, దగ్గరవ్వాలని ఉన్నా నా స్థానం ఇంకొకరికి ఇచ్చారు అని ఆలోచిస్తూ ఉంది. కావాలని ఇచ్చింది కాదు కదా తల్లి, కావాలని ఇచ్చినా ఇవ్వకపోయినా గతం మర్చిపోయినప్పుడు ఆయన భార్య ప్రియ, ఆయన బాగోగులన్నీ తనే చూస్తుంది అని ముఖం మీదే చెప్పేసింది మౌలి.
ఇంకా మూర్తి ఏం మాట్లాడలేదు. మౌలి మనసుని బాధ పెట్టడం ఇష్టం లేక అక్కడి నుంచి వెళ్ళాడు. తన బాక్స్ ఓపెన్ చేసి పులిహోర వైపు చూసింది. కానీ అంతలోనే ఉదయం గుడిలో మహి బాధగా కూర్చోవడం, సంతోష్తో గొడవ పడడం, ఇప్పుడు ఒంటరిగా రూమ్లో కూర్చోవడం అన్నీ ఆలోచిస్తూ మౌలికి ఎక్కడా లేని అనుమానం వచ్చింది. అసలు ఈ విషయం నేను గమనించనే లేదు. సంతోష్తో మహి ఎందుకు గొడవ పడ్డాడు అంటే తనకి గుర్తొచ్చిందా? ఆ ఆలోచన రాగానే మౌలి గుండె వేగం పెరిగింది. కానీ అంతలోనే గతంలో మహి తనని అనరాని మాటలు అనడం గుర్తుకు చేసుకుని ఏమీ తినాలనిపించక మనసు ఉండబట్టలేక మూర్తి దగ్గరికి వచ్చింది. ఏంటమ్మా ఇలా వచ్చావు? భోజనం చేశారా బాబాయ్? సార్ అలా ఉంటే ఇక నేనేం తింటానమ్మా అని అన్నాడు. ఇద్దరూ తినండి బాబాయ్, నేను ఇచ్చానని చెప్పకండి. ఆయనకి పులిహోర, కుర్మా, కూర, పాయసం అంటే చాలా ఇష్టం. అన్నీ ఎక్కువగానే తెచ్చాను. మీ లంచ్ బాక్స్ అని చెప్పి ఆయనకి మీరే తినిపించండి అని అంటుంది. మనసులో ఇంత ప్రేమను పెట్టుకుని ఎందుకమ్మా సార్కి దూరంగా ఉండడం? నా స్వార్థం కోసం నేను ఇప్పుడు ఆయన జీవితంలోకి వస్తే ప్రియ జీవితం నాశనం అయిపోతుంది బాబాయ్. అయినా ఇప్పుడు నాకు ఏమైందని? ఆయన పక్కన లేరు అన్న బాధ తప్ప నేను నా కూతురు చాలా సంతోషంగా ఉంటున్నాం. నిజం చెప్పాలంటే ఇప్పుడే సంతోషంగా ఉన్నాం. కనీసం ఈ రకంగానైనా ఆయన్ని దగ్గర నుంచి చూసుకునే అవకాశం వచ్చినందుకు భోజనం తినండి బాబాయ్, మర్చిపోకండి అని చెప్పి వెళ్తున్న మౌలిని చూసి ఆశ్చర్యపోయాడు మూర్తి. దేవుడా, ఏం జరుగుతుంది అసలు? ఈ ఇద్దరూ కలిస్తే ప్రియ జీవితం, ప్రియా మహీలు ఒక్కటైతే మౌలి జీవితం. ఇలా మూర్తి ఆలోచించుకుని మహి పర్సనల్ రూమ్కి వెళ్ళాడు. ఒక మూర్తి తనకి ప్రాణమైన మహీరాకి తప్ప ఆ రూమ్లో ఇంకెవర్నీ రానివ్వడు. తను ఎంతగానో ఆరాధించే ప్రియ తప్ప. సార్ అని అన్నాడు. ఏంటి మూర్తి అని చేతిలో ఉన్న సిగరెట్ డస్ట్బిన్లో వేసి వెనక్కి తిరిగాడు. భోజనం నాకు ఆకలిగా లేదు మూర్తి, నువ్వు తిను ప్లీజ్, గంట వరకు నన్ను డిస్టర్బ్ చేయకు బెడ్ మీద కూర్చుంటూ అన్నాడు. నిజం చెప్పాలి అంటే అసలు మిమ్మల్ని డిస్టర్బ్ చేయకూడదని అనుకున్నాను సార్, కానీ ఏం చేయను, భోజనం తెచ్చింది నేను, కానీ ఇచ్చింది మీ భార్య కదా. సోఫాలో కూర్చుంటూ నవ్వుతూ అన్న మూర్తి మాటలకి మహి షాక్గా చూశాడు. ఆ షాక్లోనే తన పెదవులపై చిరుమందహాసం చోటు చేసుకుంది. మూర్తి ఏమన్నావు అని నమ్మలేక అడిగాడు మరొకసారి. అవును సార్, మౌలి అమ్మ తెచ్చిచ్చింది అని అన్నాడు. నేను భోజనం చేయలేదని తనకెలా తెలుసు? నొసలు చిట్లించి అడిగాడు. నేనే చెప్పాను సార్ అని జరిగిన సంభాషణంతా చెప్పి, కానీ మీరంటే మౌలి అమ్మకి ప్రాణమని అర్థమవుతుంది సార్. ముందు కోపంగా మాట్లాడిన తర్వాత మళ్ళీ ఏమనుకున్నారు, మీకు భోజనం ఇచ్చినట్టు కూడా చెప్పొద్దని మరి చెప్పింది. మూర్తి మాటలకి నవ్వుకుని అన్నం పెట్టు మూర్తి, ఆకలేస్తుంది అని మహి అనగానే మూర్తి నవ్వుతూ మౌలి ఇచ్చిన బాక్స్ ఓపెన్ చేసి చిరునవ్వు నవ్వాడు. శుక్రవారం వస్తే చాలు, ఇది ఎప్పుడు ఇలానే నాకు ఇష్టమైన వంటలు చేస్తుంది అని భార్య వండిన పులిహోర, కుర్మా కూర అన్ని ఐటమ్స్తో ఎంతో ప్రేమగా తిన్నాడు. సార్ ఏంటి మూర్తి పులిహోర తింటూ ఒకటి అడగనా అని అన్నాడు. అడుగు మూర్తి.
మౌలి అమ్మగారు ఎంతో అందంగా ఉంటారు. చెప్పాలి అంటే ఇంటితో పాటు కుటుంబ సభ్యుల్ని ఎలా చూసుకోవాలో కూడా ఆవిడికి బాగా తెలుసు. మిమ్మల్ని కూడా నాకు తెలిసి పసిపాపలా చూసుకుని ఉంటారు. మరి మహాలక్ష్మి లాంటి భార్యని వదిలేసి గతం మర్చిపోయి ప్రియా ఉండగా అంతమంది అమ్మాయిలతో మీరు ఎలా పులిహోర కలిపారు సార్ అని అడిగాడు. భయంగానే అడిగాడు మూర్తి. ఆ మాత్రం చనువు ఉంది మహి దగ్గర. ఆ మాటలకి మహేంద్ర తనలో తానే నవ్వుకున్నాడు. మూర్తి అలా అడిగేసరికి తనకి నవ్వాగలేదు. ఏం చేయను మూర్తి, గతం మర్చిపోయి అమ్మాయిలకి బానిసయ్యాను అంటే దానికి కారణం సంతోష్. ఆ మాటలకి మూర్తి షాక్గా చూశాడు. ఏంటి సార్ మీరనేది? అవును మూర్తి, మహీరా ఎప్పుడైతే గతం చెప్పడం మొదలుపెట్టిందో అప్పుడే నాకు అన్నీ గుర్తొచ్చాయి. గతం మర్చిపోయి గుర్తొచ్చిన వెంటనే మహీరాని క్షమాపణ అడిగి ఇంటికి తీసుకుని వెళ్దామని అనుకున్నాను. కానీ ఇప్పుడు నేను చేసిన పనులన్నీ గుర్తుకు వచ్చాయి. నాకు డ్రగ్స్ అలవాటయ్యేలా మా అమ్మ ద్వారా సంతోష్ ప్లాన్ చేశాడు. మూర్తి బాధగా చూశాడు. సార్ మీ అమ్మగారు? అవును మూర్తి, నాకు గతం గుర్తులేని టైంలో అమ్మ సంతోష్ ఎక్కువ గుడిలో కలుసుకునేవారు. నేను చూసేవాడిని. కానీ ఆ టైంలో తలంతా బరువుగా అయిపోయి కారులోనే ఉండిపోయేవాడిని. సంతోష్ని కలిసిన ప్రతిసారి అమ్మ నాకు జ్యూస్ ఇచ్చేది. ఏం చేయను మూర్తి, గతం గుర్తుకు రాగానే ఎవరు ఏం చేశారో అన్నీ గుర్తుకొచ్చిన ప్రతిసారి నా రక్తం మరిగిపోతుంది. చివరికి ఆ మల్లిక కూడా సంతోష్ పెట్టిన అమ్మాయే. ఏంటి సార్ మీరనేది? అవును మూర్తి, అసలు నాకు మౌలికి మధ్య గొడవ రావడానికి కారణం ఆ సంతోష్. ఆ రోజు నేను ఇంట్లో లేను. మా అమ్మ మహీరాకి మత్తుమంది ఇచ్చి బెడ్రూమ్లో పడుకోబెట్టింది. దేవయాని సంతోష్ వచ్చారు. సంతోష్ పంతం నా నుంచి మహీరాని దూరం చేయాలని. నేను వచ్చే టైంకి మహీరాని హత్తుకుని పడుకున్నాడు. అప్పటికే పిచ్చ కోపంలో ఉన్నాను. కారణం అమ్మ అప్పటికే సంతోష్ మహీరా ఫోటోలు సెండ్ చేసింది. ఆ ఫోటోలు చూడగానే నాకు ఎంత కోపం వచ్చిందంటే ఆవేశంలో మౌలిని తప్పుగా అర్థం చేసుకున్నాను. ఆ రోజు తలుచుకుంటేనే ఇప్పటికీ గుండె తరుక్కుపోతుంది. ఆ కోపం అంతా మహీరాపై చూపించి తనని అనరాను మాటలని దెబ్బలు కొట్టి బయటికి పంపించాను. చివరికి నా చేతులతో నేనే తన మెడలో ఉన్న పసుపు తాడు కూడా అంటూ మహి ఆగిపోయాడు. అప్పటికే అతని గొంతు వణుకుతూ ఉంది. మూర్తి బాధగా మహి చేతిని పట్టుకున్నాడు. ఏం చేయను మూర్తి, ఆ టైంలో మహీరా నా కాళ్ళు కూడా పట్టుకుంది. నేను ఏ తప్పు చేయలేదండి అని. కానీ నేనే వినలేదు. అందరినీ కాదని వచ్చిన మహీరాని తప్పుగా అర్థం చేసుకున్నాను. జరిగిందంతా చెప్పగానే మూర్తి బాధపడ్డాడు. నువ్వే చెప్పు మూర్తి, కట్టుకున్న భార్యని అవమానించి పంపించేశాను. తను ఎలా క్షమిస్తుంది నన్ను? సార్, కోపంలో తన మనసుని బాధ పెట్టారు కదా, ఇప్పుడు ప్రేమతో మహీరాకి దగ్గరవచ్చు కదా సార్. తనకి దగ్గరవుతున్న ప్రతిసారి ప్రియ జీవితం నేనే నాశనం చేస్తున్నానన్న నా మనసు హెచ్చరిస్తుంటే నేను మూగవాణ్ణైపోతున్నాను మూర్తి. మీరేమీ బాధపడకండి సార్, ఆ దేవుడు మీకు అంతా మంచే చేస్తాడు, ఆ నమ్మకం నాకుంది. ప్రియా విషయంలో అయితే మీరు కావాలని చేసింది కాదు కదా. ఇప్పటికే మహీరా ప్రియా విషయాలలో నిజాలు చెప్పడం ఆలస్యమైంది. ఇప్పుడైనా మీరు ఒక్కొక్క సమస్యకి పరిష్కారం చేయండి సార్ అని అంటాడు.
అదే చేస్తాను మూర్తి. ఇంతకీ మహీరా ఎక్కడుంది? హ్యాండ్ వాష్ చేసుకుంటూ అడిగాడు. తన క్యాబిన్లో ఉంది సార్. తను తినకుండా అంతా నాకే పెట్టేసింది రాక్షసి అని ఆమె కోసం పక్కన పెట్టిన బాక్స్ తీసుకుని మహీరా దగ్గరికి వెళ్ళాడు. మూర్తి తనలో తానే నవ్వుకున్నాడు. స్కూల్ టీచర్తో కాల్ మాట్లాడి ఫోన్ కట్ చేసి పక్కన పెట్టింది మహీరా. ఏంటి పేరెంట్స్ మీటింగ్కి రమ్మని కాల్ చేశారా? చైర్ లాక్కొని ఆమె ఎదురుగా కూర్చుని కాలు మీద కాలు వేసుకుని దర్జాగా చేతులు కట్టుకుని చిన్నగా విజిల్ వేశాడు. ఎందుకు వచ్చావు అని కోపంగా అడిగింది. నా ఆకలి తీర్చావు కదా, నీ ఆకలి తీరుద్దామని వచ్చానే అందాల రాశి అని ఆమె బుగ్గలాగాడు. అతను చేసిన పనికి షాక్గా చూసింది మౌలి. తిను. షడప్, చేసింది చాలు కానీ తిను అని అన్నాడు. చెప్పాను కదా నాకు ఆకలి లేదు అని ప్రతి మాట ఒత్తి పలుకుతూ అంది. మరి నేను భోజనం చేయకపోతే ఎందుకు నాకు అన్నం పెట్టావు? బుద్ధి లేక అని గొంతులోనే సైలెంట్గా అంది. మాట్లాడు మౌలి, ఎప్పుడు వస్తాడు మీ ఆయన? తెలీదు, కానీ ఖచ్చితంగా వస్తాడు. నా విలువ తెలిసిన రోజు అన్ని పనులు మానుకుని నా దగ్గరికి వస్తాడు. ఆ నమ్మకంతోనే బ్రతుకుతున్నాను. ఆమె మాటలకి మహేంద్ర నవ్వుతూ చూశాడు. వస్తాడన్న నమ్మకం ఏంటి? నీ కూతురు ఇప్పుడు చిన్నది కాబట్టి అనాథ అని చెప్పావు. ఫ్యూచర్లో తను నిజాలు తెలుసుకుంటే ఏం చేస్తావు? అయినా నీ మొగుడు కోసం ఎందుకు బాధపడతావు? హ్యాపీగా నాతో పాటు వచ్చే, సంతోషంగా చూసుకుంటాను అని మహేంద్ర అనగానే మహీరా కోపంగా చూసింది. నోటికి వచ్చిన పిచ్చివాగుడు వాగితే ఏం చేస్తానో నాకే తెలియదు. మర్యాదగా ఇక్కడి నుంచి వెళ్ళు. ఇది నా ఆఫీస్, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతా. సరే, నీకు నేను నచ్చలేదు కదా, పోనీ ఆఫీస్లో వర్క్ చేస్తున్న స్టాఫ్లో ఎవరైనా నచ్చారా చెప్పు, నేను దగ్గరుండి పెళ్లి చేస్తాను. నవ్వుతూ అన్న మహేంద్ర మాటలకి మహీరా చాచిపెట్టి కొట్టింది. చంపేస్తాను, నోటికి వచ్చిన వాగుడు వాగావంటే, అర్థమైందా అని అతన్ని వదిలి ఏడుస్తూ వాష్రూమ్కి వెళ్ళింది. మౌలి కొట్టిన చెంపపై చెయ్యి వేసుకుని, నీ మనసులో నాపై ప్రేమ ఉంది, చాలు మౌలి, ఈ మాత్రం చాలు నేను నా సొంతం చేసుకోవడానికి అనుకుని కంట్లో తడి తుడుచుకున్నాడు. వాష్రూమ్కి వచ్చిన మౌలి వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇకపై ఆఫీస్కి రాకూడదని గట్టిగా నిర్ణయించుకుంది. తప్పు చేస్తున్నాను మహేంద్ర, నిజంగానే తప్పు చేస్తున్నాను నీ ఆఫీస్లో జాయిన్ అవ్వి. నువ్వు ఇలానే నాకు దగ్గరవుతూ నీ మాటలతో చేష్టలతో నన్ను సొంతం చేసుకోవాలని చూస్తున్నావు. కానీ నాకు భయంగా ఉంది మహేంద్ర, ఎక్కడైతే నా మనసు నీకు సరెండర్ అయిపోతుందోనని. అందుకని పాపని తీసుకుని ఎక్కడికైనా దూరంగా వెళ్ళిపోదామని ఫిక్స్ అయ్యా అంటూ ఎదురు ప్రశ్నించింది మౌలి అంతరాత్మ. అవును, దూరంగా వెళ్ళిపోతాను. అలాంటప్పుడు ఎందుకు నువ్వు మహేంద్ర ఆఫీస్కి జాయిన్ అయ్యావు? నేను కావాలని జాయిన్ అవ్వలేదు. సరే, కావాలని జాయిన్ అవ్వలేదు, కానీ ఎందుకు నువ్వు మహేంద్రకి భయపడి దూరంగా వెళ్ళిపోతానంటున్నావు? ఎక్కడైతే గతం అంతా మర్చిపోయి తనకి దగ్గరవుతాననే కదా. అవును, దగ్గరైతే ఏమైంది? ఇద్దరు కలిసి సంతోషంగా ఉంటారు. అది జన్మలో జరగదు, కోపంగా అరిచి చెప్పింది మౌలి. ఎందుకు జరగదు? జరిగి తీరుతుంది మౌలి. నా మనసు మార్చాలని చూడకు. నీ మనసు ఎవరూ మార్చడం లేదు, నీకు నువ్వే కఠినంగా మార్చుకుంటున్నావు. నిజం చెప్పాలి అంటే నువ్వు మహేంద్ర లేకుండా ఉండలేవు. అబద్ధం అంది ఏడుస్తూ.
అవునా, మరి తను భోజనం చేయకపోతే నీకెందుకు బాధ? మూర్తి చేత ఎందుకు లంచ్ పంపించావు? తను ఎలా ఉంటే అసలు నీకెందుకు అంటూ సూటిగా ప్రశ్నించింది. మౌలి దగ్గర సమాధానం లేదు. సైలెంట్గా ఉంటే కరెక్ట్ కాదు మౌలి, మనుషులన్నాక తప్పు చేస్తారు. ఎంతకాలమని నువ్వు మహేంద్రకి దూరంగా ఉంటావు? కనీసం బంగారం కోసమైనా ఆలోచించవా? తనకి ఎన్ని రోజులని అబద్ధం చెబుతూ పెంచుతావు? ఏదో ఒకరోజు నిజం తెలియకుండా ఉండదు కదా. నా మాట విను, అందర్నీ కాదనుకుని మహీని సొంతం చేసుకున్నావు. భార్యాభర్తలు అన్నాక గొడవలు వస్తాయి, అంత మాత్రాన విడిపోవాలా? మహేంద్ర తన తప్పు తెలుసుకుని నీ దగ్గరికి వస్తాడు. అప్పటి వరకు నువ్వు ఓపికగా ఉండు. అంతేకాని ఇలాంటి పిచ్చి నిర్ణయాలు తీసుకుని బంగారం జీవితం ఎటూ కాకుండా చేయకు. నా మాట విను, ప్రశాంతంగా ఆలోచించు అని అంతరాత్మ అనగానే మౌలి కంట్లో తడి తుడుచుకుని బయటికి వచ్చింది. ఏంటి, నన్ను కొట్టి వాష్రూమ్కి వెళ్ళి ఏడుస్తున్నావా? ఆమె చేతికి కర్చీఫ్ ఇస్తూ అన్నాడు. సారీ సార్ అంటూ తలదించుకుని చూపుడు వేలుతో బుగ్గ మీద రఫ్ చేసుకోవడం మొదలుపెట్టింది. అది చూసిన మహేంద్ర తనలో తానే నవ్వుకున్నాడు. ఏదన్నా అడగాలి అన్న భయంతో మహి ఎప్పుడూ బుగ్గ మీద రఫ్ చేసుకోవడం గుర్తుకొస్తుంది. ఏమన్నా అడగాలా మౌలిగారు? రెండు చేతులు జేబులో పెట్టుకుని అడిగాడు. అతని మాటలకి ఆశ్చర్యం వేసింది ఒక్క క్షణం. అతనికి గతం గుర్తొచ్చిందేమోననుకుని, కానీ అంతలోనే అవును సార్. ఏంటి చెప్పు? అది నాకు కొంచెం తలనొప్పిగా ఉంది, లీవ్ కావాలి ఇప్పుడు రిక్వెస్ట్గా అడిగింది. తలనొప్పి నా గోల భరించలేకనా అని నొసలు చిట్లించి అడిగాడు. కాదు సార్, గతం తాలూకు జ్ఞాపకాలు నన్ను ఉక్కిరి బిక్కిరి చేస్తున్నాయి అనుకుని కాదు సార్ ప్లీజ్ అని బతిమలాడింది. సరే వెళ్ళు అని మహేంద్ర అనగానే మౌలి thanks చెప్పి తన బ్యాగ్ తీసుకుని బయటికి వెళ్ళింది. సార్, మౌలి అమ్మ ఎక్కడికి వెళ్తున్నారు? ఇంటికి మూర్తి అని ఆలోచిస్తూ అన్నాడు. మూర్తి ఏంటి సార్, మీటింగ్స్ ఏమీ లేవు కదా? లేవు సార్, నేను మౌలి దగ్గర ఉంటాను, ఏమన్నా అర్జెంట్ అయితే కాల్ చేయని అన్నాడు. మీరు వెళ్ళండి సార్, నేను చూసుకుంటాను అని మూర్తి చెప్పడంతో మహేంద్ర కార్ కీస్ తీసుకుని బయటికి వచ్చాడు. అప్పటికే మౌలి క్యాబ్ ఎక్కడం చూసి వెంటనే కార్ ఎక్కి క్యాబ్ ఫాలో అయ్యాడు. కాసేపటికి మౌలి ఇంటి దగ్గర కార్ దిగి డబ్బులు ఇచ్చి లోపలికి వెళ్ళింది. ఆమె వెళ్ళిన 10 నిమిషాలకి మహేంద్ర లోపలికి వచ్చాడు. మౌలి వాష్రూమ్కి వెళ్ళిందని అర్థమై డోర్స్ అన్ని క్లోజ్ చేసి ఆమెకు కనబడకుండా డోర్ వెనక నిలబడ్డాడు. ఫ్రెష్ అవి బయటికి వచ్చిన మౌలి చుడిదార్ వేసుకుని బెడ్ మీద కూర్చుని టేబుల్ మీద ఉన్న ట్యాబ్లెట్ తీసుకుని ఆలోచిస్తూ ట్యాబ్లెట్ వేసుకుని బెడ్ మీద పడుకుంది. కాసేపటికి మత్తుగా నిద్రపోవడంతో మహేంద్ర వచ్చి ఆ ట్యాబ్లెట్ చూశాడు. స్లీపింగ్ ట్యాబ్లెట్ తక్కువ మోతాదు ఉంది అని అనుకుని ఊపిరి పీల్చుకుని అంతలోనే బాధపడ్డాడు. నాకు తెలుసు నువ్వు ఎందుకు ఈ ట్యాబ్లెట్ వేసుకున్నావు. గతంలో ప్రేమతో నిన్ను ఇబ్బంది పెట్టిన నేను ఇప్పుడు జ్ఞాపకాలతో అనుక్షణం వేధిస్తున్నాను కదా అని ఆమె తల నిమురుతూ డోర్ క్లోజ్ చేసి వచ్చి ఆమె పక్కనే పడుకుని ఆమెని తన కౌగిలిలో బంధించి తను నిద్రపోయాడు. ఇక నిద్రలేచిన ప్రియ ఫ్రెష్ అవి కిచెన్ రూమ్కి వచ్చింది. టైం అప్పటికే 6 అయ్యింది. కాఫీ పెడుతూ ఫోన్ చూసింది. మహేంద్ర నుంచి ఒక్క మిస్డ్ కాల్ కూడా లేకపోవడం చూసి బాధపడింది. ఈ టైంకి బావ ఎప్పుడూ ఫోన్ చేసేవాడు కదా, మరెందుకు చేయలేదు అనుకుని ఆలోచిస్తూ అందరికీ కావాల్సిన ఐటమ్స్ ప్రిపేర్ చేస్తూ ఉండగా లోపలికి వచ్చింది అనసూయ.
ఏం కావాలత్తా అని అడిగింది. ఏం లేదు, మహేంద్ర ఇంకా రాలేదా అని అనుమానంగా అడిగింది. లేదత్తయ్య, ఇంకా రాలేదు. సరే అని ఆలోచిస్తూ బయటికి వచ్చి గేటు దాటుకుని వస్తున్న సంతోష్ని చూసి షాక్ అవ్వింది. వీడేంటి ఈ టైంలో వస్తున్నాడు? లోపలికి రావచ్చా ఆంటీ? అతని మాటల వెనుక కోపం ఇట్టే పసిగట్టింది అనసూయ. ఏమైంది సంతోష్? మీ కోడలు ఉందా ఆంటీ అన్నాడు. సంతోష్ మాటలకి అనసూయ కోపంగా చూసింది. విషయం ఏమిటో చెప్పకుండా ప్రియనెందుకు అడుగుతున్నావు? ముందు నువ్వు ఇలారా అని బయట గార్డెన్లోకి తీసుకుని వచ్చింది. చెప్పు, ఏమైంది సంతోష్? ఏం చెప్పను, నీ కొడుక్కి గతం గుర్తొచ్చింది. అంతేకాదు మౌలి కూడా మీ ఆఫీస్లోనే వర్క్ చేస్తుంది అని సంతోష్ అనగానే అనసూయ మైండ్లో ఫ్యూజులు ఎగిరిపోయాయి. సంతోష్, ఏంటి నువ్వనేది? అవును, గుడిలో జరిగిన గొడవ ఇంకా మీకు తెలియలేదా అని అన్నాడు సంతోష్. తర్వాత ఏం జరుగుతుందో మనం నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం.